ప్రజల మధ్య స్నేహం, సాంస్కృతిక సహకారాన్ని పెంపొందించే లక్ష్యంతో పనిచేస్తున్న ఏకైక జాతీయ సంస్థ ఇస్కాఫ్ అని భారత సాంస్కృతిక సహకార సేవా సంఘం రాష్ట్ర కార్యదర్శి సనపాల నరసింహం పిలుపునిచ్చారు. భారత సంస్కృతి సహకార స్నేహ సంఘం శ్రీకాకుళం జిల్లా మహాసభ నగరంలో గల కళ్యాణ మండపంలో మల్లేశ్వరరావు అధ్యక్షతన ఈరోజు శనివారం ఉదయం జరిపించారు.
కూడా అంతర్లీనంగా మతం, హిందూ ముస్లిం మధ్యలో ఉన్న మతోన్మాదం, రెండు మతాల మధ్యలో రెండు మతాల ఉన్మాదాలు కారణం. అంతేకాకుండా అంతర్గతంగా ఒక యుద్ధం జరుగుతుంది, ఆపరేషన్ కగార్ అని పేరుతో మావోయిస్టులు ఏరివేత. మన జిల్లాలో అగ్రనాయకుడు, జాతీయ కార్యదర్శి చేసిన నంబాల కేశవరావుని ఆయన అరెస్ట్ చేయొచ్చు, కానీ ఉద్దేశపూర్వకంగా కాల్చి చంపి అమిత్ షా ప్రధానమంత్రి లాంటి వాళ్ళు నంబాల కేశవరావుని మేము మా బలగాలు అంతం చేసి అని చెప్పాయంటే ఆయన అంత గొప్పవాడు. మన జిల్లాకు సంబంధించి మనం ఆ విధానాలకి, ఆ పాలసీకి, సిద్ధాంతానికి మనం అంగీకరించం. కానీ అంటే ఆ స్థాయి ఆ పదవుల్లో ఉన్నవాళ్ళు చెప్పడం అది ఎంతో గర్వకారణంగా, ఇలా పాకిస్తాన్ని మేము ఓడించాం అన్న విధంగా నంబాల కేశవరావు అన్న వ్యక్తిని మేము చంపేసాం, మా బలగాలు చంపేసామని చెప్పడం అది ఎంత దురదృష్టమైన మానవత లేని పరిపాలన, మానవత లేని ప్రభుత్వం. అంటే బంధువులు, ఆ బంధువులు ఆ కుటుంబంలో ఎవరికి నంబాల కేశవరావు తప్ప ఆ సిద్ధాంతంతో ఎవరికి సంబంధం లేదు. అన్నదమ్ములు కానీ, తల్లికి కానీ, ఆ పిల్లలకు కానీ, మనవలకు కానీ ఎవరికి సంబంధం లేదు. ఆఖరికి ఆ బాడీని ఇవ్వండి పట్టుకుపోతామన్నా ఆ బాడీని ఇవ్వకుండా వాళ్ళే తగలెట్టేసి, ఆఖరికి బుగ్గి ఉండన్నా ఆ బుగ్గి కూడా ఇవ్వకుండా వాళ్ళు పంపించే పరిస్థితి. అంటే ఈ సందర్భంగా ఒక విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి, శ్రీకాకుళం జిల్లా వాసులుగా మనం గుర్తు చేసుకోవాలి. భగత్ సింగ్ని చంపేసినప్పుడు, ఉరి తీసినప్పుడు, భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురుని ఉరి తీసినప్పుడు ఆ శవాల్ని ఖాళీ కాలినట్టు సగం కాల్చి సగం కాలకుండా చేసి మూటకట్టేసి సట్లెజ్ నదిలో పడేశారు. అల్లూరి సీతారామరాజుని చంపేసిన తర్వాత ఆయన దహనం చేసి ఆ చితాభస్మాన్ని తాండవ నదిలో కలిపేశారు. అంటే అది కూడా నోచుకోలేదు, శవాన్ని కూడా ఇవ్వలేదు. భగత్ సింగ్ ఎలా చేశారో, అల్లూరి సీతారామరాజు ఎలా చేశారో, నంబాల కేశవరావు కూడా అలా చేశారు. అంటే నంబాల కేశవరావు భగత్ సింగ్, అల్లూరి సరసన చేర్చింది, ఈ ప్రభుత్వమే చేర్చింది పరోక్షంగా. అట్లాంటి గొప్ప వ్యక్తి, గొప్ప వ్యక్తి అంటే ఆ విధానం నేను కూడా వ్యక్తిగతంగా వ్యతిరేకిస్తాను, మావోయిజాన్ని వ్యతిరేకిస్తాను. అది కూడా హింసతో కూడింది కాబట్టి. అంటే ఈ పరిపాలన, కేంద్ర ప్రభుత్వ పరిపాలన ఆ విధంగా ఉంది. ఈరోజు టార్గెట్ 2026 కల్లా మావోయిజం అంతం చేసేయాలి. ఎక్కడ వెనుకబాటుతనం ఉంటుందో అక్కడ తిరుగుబాటుతనం ఉంటుంది, ఇందులో సందేహమే లేదు. నువ్వు వెనుకబాటుతనాన్ని నిర్మూలించాలి తప్ప నువ్వు వ్యక్తులను నిర్మూలించడం వల్ల ఈ వ్యవస్థలో నువ్వు దేన్ని అంతం చేయలేవు. అనేక చరిత్రలు, అనేక ఉదాహరణలు ఉన్నాయి. మనం ఎట్లాంటి నువ్వు అభివృద్ధి చేసి, మనకు ఉదాహరణ చెప్తాను. శ్రీకాకుళం జిల్లాలో సాయుధ పోరాటం పుట్టింది 1968-70 మధ్య. అప్పుడు జలగం వెంగళరావు హోంమంత్రి ఉక్కుపాదంతో అణిచేసాడు, ఎంతోమంది చనిపోయారు. వెంపటాసు సత్యం, ఆదిభట్ల కైలాసం, పంచాయతీ కృష్ణమూర్తి, ఇలాంటి ఎంతోమంది త్యాగధనులు, నిజాయితీగా వాళ్ళు అంకితమైన వాళ్ళందరూ, మణిపూస లాంటి వాళ్ళందరూ చనిపోయారు.
26 మందికి ఒక సర్టిఫికెట్.
ఆయన అక్కడి నుంచి మొండెంకల్ నుంచి బొడ్డపాడు వరకు పాదయాత్ర చేశాడు. ఎందుకు ఇలా జరుగుతుంది? గోచి కొట్టుకున్న గిరిజనుడు, ఆడు విల్లు పట్టుకుని గిరిజనుడు తుపాకీ పట్టుకోవడం ఏంటి? ఆడు నోటంటే కామ్రేడ్ అని మాట్లాడడం ఏంటి? నాగలు పట్టుకుని మేడి పట్టుకుని దున్నాల్సిన రైతు తుపాకీ పట్టుకోవడం ఏంటి? ఆయనకు ఆశ్చర్యం వేసి అప్పుడు యుగంధర్ అనే కలెక్టర్ ఉండేవారట. ఆయన అడిగాడు, ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ప్రజలకి అధికార యంత్రానికి మధ్య ఒక కంచె ఉంది, అడ్డంగా ఒక కంచె ఉంది, వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు లేవు, అటువైపు దోపిడీ జరుగుతుంది, వడ్డీ వ్యాపారస్తులు అంటే అక్కడ రకరకాలుగా వృత్తుల ద్వారా, కొండ వ్యాపారాల ద్వారా మేరకు ప్రవేశించి అనేక దోపిడీ చేస్తున్నారు. ఫారెస్ట్, రెవెన్యూ ఇవందరూ కూడా దోపిడీ చేస్తున్నారు, పోలీసు. ఇది ఈ మధ్యలో అడ్డగా ఒక కంచె బలిసిపోయింది, ఈ కంచె తొలగిస్తే కానీ మనం వాళ్ళు చేరలేము, వాళ్ళ హృదయాలు గెలవలేమని చెప్తే అప్పుడు ఆయన అదే చెప్పాడు. ఎప్పుడో 1962లో ఇక్కడ గొట్టా బ్యారేజ్ కదా, వంశధార ప్రాజెక్ట్ నేరడ బ్యారేజ్ దగ్గర 1962లో దామోదర సంజీవయ్య గారితో పునాది రాయి వేశారు. ఇరిగేషన్ ప్రాజెక్ట్ లేదు. 1905-6లో బ్రిటిష్ వాళ్ళు కట్టిన తోటపల్లి తప్ప ఇక్కడ ఈ రైతులకి ఏ సాగునీరు ప్రాజెక్టు లేదు. అంచేత ఇలాంటివన్నీ జరుగుతున్నాయంటే అప్పుడు ఆయన 1970లో కాసు బ్రహ్మానందరెడ్డితో ఫౌండేషన్ స్టోన్ వేయించి 77లోనే 7 సంవత్సరాల్లో గొట్టా బ్యారేజ్ కట్టేశారు.
అది అయిన తర్వాత అప్పుడే ఆ 77లోనే మడ్డువలస ప్రాజెక్ట్కి, వెంగళరాయ సాగర్ ప్రాజెక్ట్కి వెంగళరావు గారు పునాదురాలు వేశారు. ఆ ఉద్యమం ఫలితంగానే గిరిజనులకి ఐటీడీలు వచ్చాయి. 1976లో ఐటీడీలు వచ్చాయి. ఆ ఉద్యమం ఫెయిల్ అయితే ఫెయిల్ అయిపోవచ్చు కాక, కానీ ఆ ఉద్యమం ఫలితాలు ఈరోజు ఐటీడీఏ కానీ గొట్టా బ్యారేజ్ కానీ ఇవన్నీ జరుగుతుంటాయి, ఇవన్నీ జరుగుతుంటాయి. ఇది సహజం. నీకు వెనుకబడతాను ఉండి జరుగుతుంది, తిరుగుబడతాను జరుగుతుంది, ఇందులో సందేహం లేదు. నువ్వు అభివృద్ధి ద్వారా, చైతన్యం ద్వారా వాళ్ళకి విద్య, వైద్యం, వాళ్ళ సాగునీరు, తాగునీరు ఇలాంటి సదుపాయాలు ఇవ్వడం ద్వారా నువ్వు నిర్మూలించగలిగితే కానీ ఒక నంబాల కేశవరావుని చంపిస్తావు, ఇంకెవరినో చంపిస్తావు, ఇది సాధ్యం కాదు. మనం కోరుతున్నది, మన సంస్థ కోరుతున్నది, ఎవరైనా హింస వద్దు, హింసకు వ్యతిరేకం, మనం శాంతి కావాలనే సంస్థ ఇస్కాఫ్. ఈ సంస్థలో సభ్యత్వం కలిగి ఉండడం అనేది చాలా గౌరవం. ఇది ఒక భారత జాతీయ సంస్థ, ఇందులో సభ్యత్వం కలిగి ఉండడం గౌరవం. నువ్వు సభ్యత్వం కలిగి ఉన్నావంటే నువ్వు విశ్వశాంతిని కోరుతున్నావు, ప్రపంచంలో శాంతిని కోరుతున్నావు, దేశంలో శాంతిని కోరుతున్నావు, రాష్ట్రంలో శాంతిని కోరుతున్నావు. ఇది అంత గొప్ప ఆశయం. కాబట్టి ఇందులో సభ్యత్వం చేరడం వల్ల నేను శాంతిని కోరుతున్నాను అనే సందేశాన్ని మనం అందరం ఇవ్వచ్చు. అందరూ సభ్యులుగా చేరాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు చిన్న కార్యక్రమం ఉంది మా ఊర్లో, నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.